Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే నేను కొన్ని ఇంపార్టెంట్ మ్యాటర్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఇంకా నాకు చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. ఆ కామెంట్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మరి అంతలా నేనేం చెప్తున్నానో ఏంటి అని చెప్పి ఈ వీడియోలో తెలిసిపోతుంది, అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కామెంట్స్ చేసిన వాళ్ళకైతే బిట్ టు బిట్ ఈ వీడియోలోనైతే నేను చెప్పాలనుకుంటాను. మ్యాక్సిమం అన్ని కామెంట్స్కి అయితే ఈ వీడియోలో రిప్లై ఇస్తాను, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడే చెప్తాను, ఒక్కొక్క కామెంట్ గురించి మనం మాట్లాడుకుందాం. ఒక్కొక్క కామెంట్ అయితే మాట్లాడుకుందాం. ఒక సిస్టరు చాలా రోజుల ముందైతే ఒక కామెంట్ చేసింది నాకు, అక్క మీరు ఎప్పుడు Army గురించి నెగిటివ్గానే స్ప్రెడ్ చేస్తున్నారు, కొంచెం పాజిటివ్ కూడా చెప్పండి. జాబ్ ఉంటే ఎలా ఉంటుంది అంటే రిలేషన్షిప్లో కానీ, రిలేషన్స్ దగ్గర వెళ్ళినప్పుడు కానీ, అండ్ ఫ్యామిలీ పరంగా పిల్లలు కానీ, ఎడ్యుకేషన్ పరంగా, ఇంట్లో జాబ్ అనేది ఉంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, జాబ్ లేకుంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది చెప్పండి అక్క, కొంచెం అర్థమయ్యేలా చెప్తే నాలాగా అంటే జాబ్ వద్దు ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటామని చెప్పి కావాలని మానేసిన వాళ్ళు కూడా జాబ్ కావాలి అని చెప్పి జాబ్ కోసం వెతుక్కుంటారు కదక్క, మీరు కొంచెం పాజిటివ్గా కూడా చెప్పండి అంటూ ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. ఆ కామెంట్ చదవగానే నాకు అనిపించింది నిజంగానే సిస్టర్ చెప్పింది కూడా సరే మాట్లాడదామని చెప్పి నేనైతే ఈ టాపిక్ గురించి ఇప్పుడు చెప్తున్నాను. సో ఆ సిస్టర్ అయితే జాబ్ వద్దనుకుని మానేసిందంట. 100% నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఇంట్లో జాబ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎవరికో ఒకరికి జాబ్ అనేది ఉంటేనే ఆ ఫ్యామిలీ చాలా హ్యాపీగా అండ్ రెస్పెక్టబుల్గా వాళ్ళైతే లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతారు. ఈవెన్ చిల్డ్రన్స్ కానీ, అండ్ వైఫ్గా మనం కానీ, అండ్ హస్బెండ్ కానీ, సో సొసైటీలో ఒక మంచి గౌరవం, రెస్పెక్ట్ అనేది ఉంటుంది. అంటే దేనిది దానికి ఉంటుందన్నమాట. మనం వ్యవసాయం చేసే వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, సో జాబ్ పరంగా వెళ్తే ఒక రెస్పెక్ట్ ఉంటుంది కదా. ముఖ్యంగా మనం 10 మందిలో తిరుగుతాం కాబట్టి మనం ఎలా బ్రతకాలి, మనకు ఒక లైఫ్ అనేది ఒక అండర్స్టాండింగ్ కానీ లైఫ్ ఎలా ఉంటుందనేది మనకి పూర్తిగా తెలుస్తుందన్నమాట. సొసైటీలో మనం ఎలా ఉండాలి అని చెప్పి ఒకటైతే అర్థమవుతుందని చెప్పి నేను స్ట్రాంగ్గా చెప్తాను. సో జాబ్ వచ్చినప్పుడు అసలు వదులుకోకూడదు. ఇక మెయిన్గా Army జాబ్ గురించి చెప్తే మంచి ఎంతుందో కానీ అంత మంచిగా ఉందిలేండి. మంచి మంచి అని చెప్పలేను, చెడు అని చెప్పలేను. సో Army జాబ్లో ఏంటంటే కొంచెం స్ట్రగుల్ ఉంటుంది, కొంచెం పెయిన్ అనేది ఉంటుంది. పెయిన్ అనేది ముఖ్యంగా వైఫ్ అండ్ పిల్లలకైతే తెలుస్తుంది. ఇది మాత్రం నేను 100% చెప్తాను. కానీ Army జాబ్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ముఖ్యంగా ఆత్మగౌరవం అనేది ఉంటుంది. మేము నిజాయితీగా బ్రతుకుతున్నాము, దేశం కోసం బతుకుతున్నాము అని చెప్పి ఒక ఏమంటారు హీరోయిజం అంటారో ఏమంటారో నాకు తెలియదు, కానీ ప్రౌడ్గా తలెత్తుకొని సొసైటీలో తిరగగలుగుతాము. ఎవరిని సొసైటీలో తిరగగలుగుతాము. చాలామంది Army జాబ్ అనగానే అమ్మో Army జాబా అని చెప్పి భయపడే వాళ్ళు చాలా ఉన్నారు. ఇప్పుడు ఇంకెక్కువైపోయారు ఇక. ఎందుకంటే ఈ పెహల్గామ్ అటాక్ తర్వాత యుద్ధం అని అది ఇది అని చెప్పి ఇప్పుడు న్యూస్లో బాగా స్ప్రెడ్ అయిపోయింది కదా Army గురించి. ఇప్పుడు ఆర్మీకి రావాలంటే చాలామంది ఆలోచిస్తారు నాకు తెలిసి. కానీ ఆలోచించడం ఎందుకండి, మనం I mean Army జాబ్కి వస్తేనే మన ప్రాణాలు పోతాయా చెప్పండి? Army జాబ్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని రిటైర్మెంట్ తీసుకొని హ్యాపీగా ఫ్యామిలీస్తో హ్యాపీగా ఇప్పుడు ఉండేవాళ్ళు లేరా? జస్ట్ మనం ఒక 15 ఇయర్స్ అనుకుంటామా, 17 ఇయర్స్, 25 ఇయర్స్ ఇట్లా వాళ్ళది ఉంటుంది కదా జాబ్ లిమిట్ అనేది. అది హ్యాపీగా కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోతే ఏమంత ఉండదు. బయట సివిలియన్స్ మాత్రం యాక్సిడెంట్లో కానీ చిన్న చిన్న గొడవలకి సూసైడ్ చేసుకోవడం కానీ ఇలా చేయట్లేదా చెప్పండి? సో ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేయండి. మనం థింక్ చేసే ఆలోచనను బట్టి ఉంటుంది. Army అయితేంది, ఏ జాబ్ అయినా పర్లేదు, మనం ఖచ్చితంగా మనకేం ఇక్కడ రాసి పెట్టుండాలి ఫస్ట్. మనం ఇన్ని రోజులు బతకగలుగుతామని చెప్తే మనం హ్యాపీగా బతికిస్తాము. సో ఎక్కడుంటే ఏంటి, మనం ఇక్కడ ఏది రాసి ఉంటే అది జరుగుతుంది. Army జాబ్ వస్తేనే, Army జాబ్ వాళ్ళని చేసుకుంటేనే ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది, Army వాళ్ళని చేసుకుంటేనే మనం ఎక్కువ రోజులు మనతో వాళ్ళు ఉండలేరు అని అనుకునేది నేనైతే ట్రాష్ అని చెప్తాను. ఎందుకంటే మనకు ఎక్కడ ఎలా రాసి ఎట్లా రాసి పెట్టుంటే అట్లా జరుగుతుంది. నిన్న షార్ట్ వీడియోలో కూడా ఇదే విషయం చెప్పాను మీకు, అయినా కూడా మళ్ళీ చెప్తున్నాను. ఆ సిస్టరు చాలా భయపడిపోతుందన్నమాట. ఎందుకంటే అక్క మా హస్బెండ్ సారీ నేను పెళ్లి చేసుకోబోయే అతనేమో Army, సో మా అమ్మ వాళ్ళేమో ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ చూసి అస్సలే వద్దంటున్నారు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి చాలా బాధపడింది. కానీ నిజమండి, 7 ఇయర్స్గా లవ్ చేసుకున్నప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి చెప్పండి? 7 ఇయర్స్లో నిన్ను హ్యాపీగా చూసుకోగలుగుతాడు అని చెప్పి నీకు ధైర్యంగా అనిపించినప్పుడు లైఫ్ లాంగ్ తనతోటే హ్యాపీగా బ్రతికేయచ్చు కదా. సో ఇంకో సెకండ్ ఆప్షన్ తీసుకోవడం ఎందుకు నన్ను అడిగితే, సో పేరెంట్స్కి ఇష్టం లేదు అని అంటే ఇక అది మీ ఆప్షను. 100% చెప్పాలంటే Army జాబ్ చేసి అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే 100% మనకి ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే అన్ని సిచ్యువేషన్లోనైతే వాళ్ళతో మనం వెళ్ళే సిచ్యువేషన్ అయితే అస్సలు ఉండదు కదా. ఇంకా పిల్లలైనా సరే ట్రాన్స్ఫర్స్ రావడం కానీ, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడం కానీ, అక్కడ ఫ్యామిలీ సెట్ అవ్వడానికి కానీ మనం ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి ఎక్కడో ఒక దగ్గర తల దాచుకోవాలి. 6 మంత్స్ పట్టొచ్చు, 3 మంత్స్ పట్టొచ్చు, 2 మంత్స్ పట్టొచ్చు. లేదంటే హ్యాపీగా పిల్లల్ని మనం చూసుకోగలుగుతాం ఎక్కడున్నా అంటే సపరేట్గా మనం కూడా ఉండేంత ధైర్యం ఉండాలి ఆడవాళ్ళకి. మెయిన్గా మనకి ధైర్యం ఉండాలి. అండ్ వెనకాల హస్బెండ్ పక్కన లేకున్నా సరే మనకి అమ్మ, నాన్న, అన్నయ్య ఎవరో ఒకరు మనల్ని సపోర్ట్గా చూసుకుంటారు అనే ధైర్యం ఉంటే మనం కానీ పిల్లలు కానీ ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉంటాము. ప్రతి దానికి వాళ్ళు డ్యూటీలో ఉంటారు కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టలేము. నేను ఇక్కడ ఉండను, నేను ఇక్కడ చెయ్యను, నేను నీతోటే వస్తాను అంటే తప్పదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే వాళ్ళకి దూరంగా ఉండాల్సిందే, మనకి మనం ధైర్యం తెచ్చుకోవాల్సిందే. ఒకానొక టైంలో పిల్లలకి కూడా మనమే ధైర్యం చెప్పాలి. అమ్మ నాన్న అయ్యి మనమైతే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో చూసుకోవాల్సిన బాధ్యత అయితే మన పైన ఉంది. ముఖ్యంగా నేను చెప్పేదంటే ఏంటిదంటే, Army పర్సన్ పెళ్లి చేసుకున్న వైఫ్కి అయితే ధైర్యం ఉండాలి. పిల్లల్ని అండ్ ఫ్యామిలీని, అదేనండి మన హస్బెండ్ని లైఫ్ లాంగ్ మన ధైర్యమే వాళ్ళ శ్రీరామ రక్ష అనమాట. నేనున్నాను అంటూ మన ఫేస్ మీద ఎప్పుడు స్మైల్తో పిల్లలకి కానీ హస్బెండ్ని కానీ బాధ పెట్టకుండా, ఎందుకంటే పిల్లలు కూడా సఫర్ అవుతారనమాట. ఎందుకంటే తండ్రి ఎప్పుడు డ్యూటీలో బిజీగా ఉంటాడు కదా, సో తల్లి అయినా తండ్రి అయినా తల్లే. ఎందుకంటే 24 గంటలు పిల్లలతో ఉండేది మనమే కదా. సో మనమే వాళ్ళని ఎప్పటికీ హ్యాపీగా ఉంచేలా చూసుకోవాలి. అండ్ అలాగే హస్బెండ్ డ్యూటీలో ఉన్నా సరే ప్రతి ఒక్క సిచ్యువేషన్లో తండ్రి గురించి అంటే బాండింగ్ అనేది తక్కువ ఉంటుంది పిల్లలకి. తనకి కొండంత ప్రేమ ఉంటుంది. మనము ఈ విషయం మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నాను, నా విషయంలో జరిగిన సిచ్యువేషన్ చెప్తున్నాను. 24 గంటలు పిల్లలతో నేనే ఉంటాను కదా. మా బావ ప్రతి డ్యూటీ పర్పస్లో వెళ్తుంటారు, వస్తూ ఉంటారు. డ్యూటీ స్ట్రెస్లు, పిల్లలతో టైం స్పెండ్ చేసే టైం కూడా ఉండదు సరిగా. కానీ పిల్లల గురించి తనకి తెలిసినంత నాకు తెలీదు. పిల్లల్ని తను అర్థం చేసుకున్నంత నేను అర్థం చేసుకోలేను. ఇప్పటికీ నేను చెప్తున్నాను. మీ లైఫ్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురయ్యే ఉంటుంది. ఎదురైతే తప్పకుండా కామెంట్ చేయండి. అంత ప్రేమిస్తారు. వాళ్ళ ప్రేమ అసలు మనం తట్టుకోవడానికి మనకు చాలా కష్టం. అండ్ అలాగే వాళ్ళని అర్థం చేసుకోవడం అంత ఈజీగా మనం అసలు అర్థం చేసుకోలేము. ఈ Army పర్సన్స్ బ్రెయిన్ ఏంటో మనకు అసలు అర్థం కాదు. వాళ్ళ మనస్తత్వం ఏంటో మనకు అసలు అర్థం కాదనమాట. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ గుండెల నిండా మనమే, ఫ్యామిలీ, పిల్లలు తప్ప ఇంకా వేరే ఆలోచన ఉండదు. ఎందుకంటే మనతో టైం స్పెండ్ చేయలేకపోతున్నామే అని చెప్పి వాళ్ళ మనసులో చాలా బాధపడతారనమాట. ఆ బాధే మనపై ఇంకా ప్రేమను పెంచుతుంది. నిజంగా నేను చెప్తున్నాను, Army పర్సన్ని పెళ్లి చేసుకున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, జాబ్ ఉండడం ద్వారా వాళ్ళు జాబ్కి వెళ్ళడం రావడం ఇదే వాళ్ళకి మైండ్లో ఫిక్స్ అయిపోతుంది కదా. అంటే వేరే ఆలోచన కానీ వేరే ప్రపంచం అనేది వాళ్ళకి తెలియదు అనమాట. ఇదొక్కటి Army పర్సన్ వైఫ్కి అయితే చాలా బెనిఫిట్ అని చెప్తున్నాను. ఇప్పుడున్న సమాజంలో ఎట్లుంది బయట మీరు చూస్తున్నారు కదా. అస్సలు అంటే ఇది జనరల్గా చెప్తున్నాను అంతే, మీరు ఏదో ఆలోచన చేయకండి. అంటే వైఫ్ని వదిలేసి అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం, అటు తిరగడం ఇటు తిరగడం, వైఫ్కి పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం ఇట్లా చేస్తూ ఉంటారు కదా ఊళ్ళల్లో. నేను చాలానే చూశాను, మీరు కూడా చూసినట్టున్నారు. అలాంటి టెన్షన్స్ అయితే ఆడవాళ్ళకి ఏది ఉండదు. ఎందుకంటే హస్బెండ్ ఎప్పుడు కళ్ళ ముందు ఉంటాడు, డ్యూటీ చేస్తాడు, వెళ్తాడు, వస్తాడు, టైం దొరికితే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాడు. సో ఇదే అనమాట, ఇదే అయిపోతుంది లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఈ విషయం అయితే చాలామంది అడుగుతున్నారు, అక్క అన్నయ్యకు జాబ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నావా లేదంటే పెళ్ళైన తర్వాత జాబ్ వచ్చిందా చెప్పండి అని అడుగుతున్నారనమాట. మాకైతే పెళ్ళికి ముందే మా ఆయనకు సారీ మా పెళ్ళికి ముందే మా బావకైతే జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత నాకైతే 1% కూడా ఇష్టం లేదు. నేను మీకు చెప్తున్నాను కానీ 1% కూడా నాకైతే తనకి జాబ్ వస్తే ఇష్టం లేదనమాట.
ఇంతెందుకు మా పేరెంట్స్ కూడా అంటే మా నాన్నకి కూడా అస్సలు ఇష్టం లేదు. Army జాబ్ అనగానే తనకు అస్సలు నచ్చలేదనమాట. వద్దు చేసుకోకు అనే చెప్పాడు. కానీ లవ్ లవ్ కదా! సో, వేరే వాళ్ళని చేసుకొని బాధపడే కంటే నేను ఒకటే అనుకున్నాననమాట. చేసుకునే ఏదో ఒకటి తననే చేసుకుంటా అని చెప్పి అనుకున్నా. గట్టిగా పోరాడినా పెళ్ళైతే చేసుకున్నా. సో, డౌట్ క్లియర్ అయినట్టేనా సిస్టర్? నాకైతే మా పెళ్ళికి ముందే మా బావకి జాబ్ వచ్చింది. జాబ్ వచ్చినాక 2 ఇయర్స్ నేను వెయిట్ చేశాను తను ట్రైనింగ్కి వెళ్తే. సో, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మేమైతే పెళ్లి చేసుకున్నాము. అండ్ ఇంకో సిస్టర్ అయితే కామెంట్ చేశారు, అక్క Army వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే మనం ఎలా ఉండాలి, అంటే ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేయాలి అని చెప్పి ఒక సిస్టర్ ఎప్పుడు కామెంట్ చేస్తూనే ఉంటుంది. ఏంటిదంటే చెప్పాను కదండి ఇదివరకే, Army వాళ్ళని పెళ్లి చేసుకుంటే మనకి ధైర్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ధైర్యంగా ఉంటే ఆటోమేటిక్గా అన్ని ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేయగలుగుతాము. మెయిన్గా వచ్చేది ఏంటంటే మనకు ఫస్ట్ నెగిటివిటీ తక్కువ ఆలోచించండి. ఫస్ట్ ఆర్మీలోకి వెళ్తే ఏదో అయిపోతుంది, ఏదో జరుగుతుంది, ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది, అంత ట్రాష్ అది. అప్పుడెప్పుడో తెలియని సమాజము, టెక్నాలజీ లేని అప్పుడు అందరూ అనుకునే వాళ్ళు అనమాట, Army అంటే ఏంట్రా బాబు, ఏంటో ఏంటో అని చెప్పి తెలియక అనుకునేవారు. మనకిప్పుడు తెలుసు కదా, సమాజంలో తిరుగుతున్నాము, అసలు ఏంటి సొసైటీ అనేది అర్థమవుతుంది. మన ప్రపంచం, మన గవర్నమెంట్ ఎంత మంచి గవర్నమెంట్ వచ్చింది, మోదీ గారు ఎంత బాగా ఆర్మీకి కానీ ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాడు. యుద్ధం జరిగితే మన సోల్జర్కి ఎట్లయినా సరే ఇబ్బంది అవుతుందని చెప్పి మన మోదీ గారు ఆలోచించరా, మన గవర్నమెంట్ ఆలోచించదా? సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో Army అనేది నేను బెస్ట్ అని చెప్తాను. భయపడి వెళ్ళడం ఎక్కడైనా మనకు భయమే ఉంటుంది, భయపడితే ధైర్యంగా రండి, హ్యాపీగా ఉండొచ్చు, ఏం పర్లేదు. మనకంటూ మంచి క్వార్టర్స్ ఇస్తారు. అవునక్క, పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు క్వార్టర్స్ అనేది పెడతారు, అండ్ అలాగే మనకి ఆర్మీలో ఏమేం ఫెసిలిటీస్ ఉంటాయి అది కూడా చెప్పండి అక్క అంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు నాకు. ఇది కూడా ఇప్పుడు చెప్తాను. మనకైతే మంచిగా ఇప్పుడు మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. లాస్ట్ అంటే తెలియని టైంలో ఏంటంటే Army అంటే ఫ్యామిలీస్ని తీసుకువెళ్ళరు, ఇంటి దగ్గరే సంవత్సరాలు సంవత్సరాలు ఉండాల్సి వస్తుంది. అండ్ అలాగే అప్పుడు ఫోన్స్ ఫెసిలిటీస్ కూడా ఉండేది కాదు కదా. ఏంటిదో లైలా మజ్ను లాగా సిపాయి ఓ సిపాయి, మా నాన్నైతే నన్ను ఇదే ఎగతాళి చేసేటోడు. అంటే మా బావేమో డ్యూటీ పర్పస్లా డ్యూటీకి వెళ్ళిపోయాడు కదా, సో పెళ్ళికి ముందు అంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత, సో తనైతే నన్ను ఇట్లా కామెంట్ చేసుకుంటూ సాంగ్ కూడా పాడేవాడు అనమాట. సో అది భలే అనిపించేది. అంటే సినిమాలో ఓల్డ్ సినిమాలు మీరు చూసినట్లయితే Army లైఫ్ ఎలా ఉంటుంది, కాగితాలు అదే లెటర్స్ రాయడం, వాళ్ళకి పోస్ట్ చేయడం, మళ్ళీ అక్కడ నుంచి లెటర్ వస్తే మనం రిసీవ్ చేసుకొని చదవడం, హ్యాపీగా ఫీల్ అవ్వడం. అండ్ అలాగే ఫ్యామిలీస్ తీసుకువెళ్ళే అస్సలే ఉండేది కాదంట.
ఫ్యామిలీని తీసుకువెళ్ళే ఫెసిలిటీస్ అస్సలు ఉండేవి కాదట. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం మనకి ఏం లేదు. కావాలంటే బయట కూడా ఫ్యామిలీస్ని పెట్టుకుంటారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న జనరేషన్లో రూల్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. సో బయట మనకి పోలీసు వాళ్ళు ఎలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారో ఫ్యామిలీని పెట్టుకొని, సో ఇప్పుడు కూడా Army ఫ్యామిలీస్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి క్వార్టర్స్ కానీ ఫ్యామిలీస్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మనకైతే మంచిగా లోపలనే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. సెక్యూరిటీ అయితే సూపర్గా ఉంటుంది. బయటతో పోలిస్తే మనకి అండర్ గ్రౌండ్లో మనకున్న ఫెసిలిటీస్, క్వార్టర్స్లో కూరగాయల షాప్ కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది. And day and night security అయితే బందోబస్తు చాలా బాగుంటుంది. మనం బయట ఎక్కడో ఉండే కంటే Army క్వార్టర్స్లో ఉంటే చాలా ధైర్యంగా ఉంటాము, మంచిగా సేఫ్గా ఉంటాం అనమాట. ఇదొకటి నాకు బాగా నచ్చింది. అందుకే నాకు ఇంటికి వెళ్ళాలన్నా కూడా అస్సలు మనసు రాదు. క్వార్టర్స్లోనే సెక్యూరిటీ ఉంటుంది. ఇంకా బయట సమాజం ఎలా ఉంది, ఆడపిల్లలు అట్లా ఇట్లా కదా. సో మనకైతే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితే ఇక్కడ సేఫ్గా ఉంటారు Army క్వార్టర్స్లోనే. బయటికి ఎక్కడో ఉండి మనం బాధపడడం ఎందుకు, ఈ క్వార్టర్స్లోనే ఉందాము అని చెప్పి ఉండేవాళ్ళు కూడా ఎందరో ఉన్నారనమాట. Army లైఫ్ అయితే నాకు చాలా నేర్పించింది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎంత ధైర్యంగా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలా ఫేస్ చేయాలి, అండ్ ఒకరిపైన ఆధారపడకుండా ఎలా బ్రతకాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, హస్బెండ్ని ఎలా చూసుకోవాలి, ఇంటి బాధ్యతలు ఏంటివి, ఇల్లు అనేది ఎలా ఉంటుంది, మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కటైతే నాకు నేర్పించింది. ఇంతెందుకండి, ఇక్కడ మనకి weekly once, monthly once and meetings కూడా జరుగుతాయి అన్నమాట. ఆ మీటింగ్స్లోనైతే ప్రతి ఒక్కటి మనకు చెప్తూ ఉంటారు. అంటే ఫ్యామిలీ ఎలా ఉండాలి, హస్బెండ్ ఎలా చూసుకోవాలి, అండ్ ఇంట్లో సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరు మేడమ్స్ అయితే మనకు చెప్తూ ఉంటారు. సో అట్లా మనకి ఇంకా మైండ్ అనేది ఫ్రెష్ అవుతుంది. అండ్ అలాగే సమాజంలో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, ప్రతి మనిషితో ఎలా ఉండాలి అని చెప్పి మనకైతే మంచిగా బ్రెయిన్ వాష్ అయితే చేస్తారు. నిజంగా Army వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకునేవారు హ్యాపీగా పెళ్లి చేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం మానసికంగా మనం ధైర్యంగా ఉంటే సరిపోతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం మనం సిచ్యువేషన్ని బట్టి జరుగుతుందనమాట. ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనల్ని ఇంటి దగ్గర వదిలేసే సిచ్యువేషన్స్ వస్తాయి. అప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు ఉన్న దగ్గరే నేను ఉంటా, నేనుండను, లేదంటే నువ్వు ఎప్పుడు నాతోటే ఉండాలి. ఇలా డైలీ నైట్ డ్యూటీస్ అయితే పక్కా ఉంటాయి. నైట్ డ్యూటీస్ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్లో స్ట్రాంగ్గా ఉండగలుగుతాం మేము. ఎలాగైనా సరే హస్బెండ్తో ఉంటాము. సొసైటీలో మాకు గౌరవం కావాలి, రెస్పెక్ట్ కావాలి, మా పిల్లలకి మంచి ఫ్యూచర్ ఉండాలి. గవర్నమెంట్ జాబ్ అంటే ముఖ్యంగా సోల్జర్స్ ఎలా ఉంటారు, డిసిప్లిన్గా ఉంటారు. మనకు Army అంటేనే డిసిప్లిన్ కదా. సో Army వాళ్ళని పెళ్లి చేసుకున్నప్పుడు మన పిల్లలు కూడా డిసిప్లిన్గానే పెరుగుతారు. ఆటోమేటిక్గా మనం కూడా డిసిప్లిన్గానే ఉంటాము, డిసిప్లిన్గానే ఆలోచిస్తాము కదా. సో మనకు ఒక మంచి లైఫ్ కావాలి, డిసిప్లిన్ లైఫ్ కావాలి, పిల్లలకు మంచి ఫ్యూచర్ ఉండాలి అని చెప్పి, అంటే చెట్టు మంచిదైతేనే కదా విత్తనం కూడా, విత్తనం మంచిదైతేనే కదా చెట్టు కూడా మంచిదవుతుంది అనే సామెత ఉంది కదా. సో తండ్రి డిసిప్లిన్గా ఉండి ఒక Army సోల్జర్ అయినప్పుడు పిల్లలు ఇంకెంత మంచి పొజిషన్కి చేరుకుంటారు.
ఎంత తండ్రి ఆరాటం అనేది ఎంత ఉంటుంది. సో అదనమాట విషయం. మంచి లైఫ్ కావాలి మాకు, మంచి రెస్పెక్ట్ఫుల్ జీవితం కావాలి అని అనుకునేవారు ఖచ్చితంగా Army పర్సన్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేసేసుకోండి. లైఫ్ చాలా బాగుంటుంది. చిన్న చిన్న స్ట్రగుల్స్ అనేది ఎక్కడుండవండి, బయట సమాజంలో మాత్రం లేవా? ఇంతకంటే ఎక్కువ స్ట్రగుల్స్ సిచ్యువేషన్స్ అనేటివి ఉన్నాయి. మనం బయటి వాటితో, బయట సిచ్యువేషన్స్తో పోలిస్తే లోపల చాలా హ్యాపీగా ఉన్నాము. మనకి మంచి సెక్యూరిటీ ఉంది, మంచి లైఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, మంచి ఆఫర్స్ అనేటివి ఈ జాబ్లో ఉన్నాయి. ముఖ్యంగా సెక్యూరిటీ పర్పస్లో చాలా బాగుంటుంది Army లైఫ్. సో ప్రొసీడ్. మీరు అయితే Army పర్సన్ ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకున్నా, లేదంటే Army జాబ్లో జాయిన్ అవ్వాలనుకున్నా హ్యాపీగా జాయిన్ అవ్వకపోవచ్చు. అందరికీ ఒకే సిచ్యువేషన్ ఉండదు కదా. అండ్ అలాగే అన్ని సిచ్యువేషన్స్ అయితే మనవి అవ్వవు కదా. చెప్పాను కదా, నుదుటిన ఏది రాసుంటే అదే జరుగుతుంది. సో ఏదో భయపడిపోయి జాబ్కి రావాలా వద్దా అని మాత్రం అస్సలు ఆలోచించొద్దు. అండ్ Army వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఎలా, చేసుకోకుంటే ఎట్లా, అయ్యో పెళ్లి చేసుకున్నాను కదా, అయ్యో వేస్ట్గా చేసుకున్నాను మాత్రం అస్సలు ఆలోచించొద్దు. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను మరి. Thank you.